Hey guys, welcome to my channel. This is NanduYadav. Guys, ఈరోజు ఈ వీడియోలో మనము అసలు ఈ tuning ఎవరు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి అనేది చెప్తా. బేసిక్గా నేను ఈ tuning ఇదంతా కథ ఎట్లుంటుంది అనేది చెప్తా. దాని తర్వాత మీ ఇష్టం, అది చేయించుకుంటారా చేయించుకోరా అనేది. సో లాస్ట్ టైం మనము లాస్ట్ వీడియోలో అసలు ఈ tuning అంటే ఏంటి అనేది తెలుసుకున్నాము. అండ్ దాంట్లో స్టేజెస్ ఎట్లుంటాయి అనేది 1 2 3 కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు. చాలామందికి అర్థమైందని చెప్పి అనుకుంటా. నాకు తెలుసు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ కొంచెం రీచ్ తక్కువ వెళ్తాయి, బట్ తక్కువ వెళ్ళినా సరే మనకున్న నాలెడ్జ్ అయితే షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే నాకు అనిపించింది అనమాట. బేసిక్గా tuning అంటే మనం ఏం చేస్తున్నాము, పవర్ ఇంక్రీజ్ కోసం మనం ఒక మ్యాప్ అనేది మన కార్లో వేస్తున్నాము. దాని త్రూ ఇంకా కాంపోనెంట్స్ అన్ని చేంజ్ చేసేసి మనము పవర్ అనేది గెయిన్ చేస్తున్నాం. Power gain is the only advantage నాకు తెలిసి ట్యూన్ చేయడం వల్ల. అండ్ డీజిల్ కార్స్లో కొంచెం మనం ట్యూన్ చేసిన తర్వాత మైలేజ్ గెయిన్ అయిన నేను ఫిగర్స్ కూడా ఇంతకుముందు మీకు చాలా వరకు వీడియోస్ చూపించిన. ఇవి రెండు ప్లస్ పాయింట్స్. అండ్ ఈ మధ్య tuning అనేది కూడా చాలా అంటే చాలా కామన్ అయిపోతుంది. ప్రతి ఒక్కడు నేను కూడా tuning చేయించుకుంటాను, నేను కూడా పాప్స్ అండ్ బ్యాంక్స్ రిలీజ్ చేసుకుంటాను నా బండికే, నేను కూడా నా బండిని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు. బట్ దీని వెనుక అంటే ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఇట్లాంటివి చెప్పాడు అనమాట. చాలామంది మీకు ఇవన్నీ ఓపెన్గా చెప్పారు. సో tuning చేయడం వల్ల మీ కారు మీరు ఎంత సేఫ్, మీ కార్ ఎంత సేఫ్ అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇది చాలామంది తెలుసో తెలియదు, I don't know. మీరు tuning చేపించగానే మీ కార్ వారంటీ అనేది అవాయిడ్ అయిపోతుంది అనమాట. సో నార్మల్గా ఒక కంపెనీస్ ఎట్లా అంటే 40,000 కిలోమీటర్స్కి, 80,000 కిలోమీటర్స్కి అట్లా ఇంతవరకు అంటే ఇన్ని కిలోమీటర్స్ వరకు, లేదంటే 3 years 4 years వరకు మీ కార్ పైన ఇంటర్నల్గా ఏదైనా ఇష్యూ వస్తే వారంటీ కిందకి వాళ్ళు చేంజ్ చేసేస్తుంటారు పార్ట్స్ అవన్నీ కూడా. బట్ మీరు tuning చేయించిన నెక్స్ట్ సెకండే మీ కార్ వారంటీ అనేది అవాయిడ్ అయిపోతుంది అనమాట. షోరూమ్కి వెళ్తాడు, ఏం చేయలేము, నువ్వేదో చేసేసినావు నీ కార్లో, సో అది మా ప్రాబ్లం కాదు, నువ్వు ఏదో చేయడం వల్లనే ఇది ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి. So each and every problem, మీరు చిన్న సర్వీస్కి వెళ్ళినా సరే షోరూమ్కి వెళ్ళగానే వాడు సీదా ఓబిడి పోర్ట్లో పిన్ పెట్టేసేసి ఎవ్రీథింగ్ అని స్కాన్ చేసేస్తుంటారు అనమాట, డయాగ్నోజ్ చేస్తుంటారు. దాంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది మీరు ట్యూన్ చేయించారా లేకుంటే ఇంకేమన్నా పీక్స్ అలాంటివి ఏమైనా చేంజ్ చేసిరా అలాంటిది కూడా ఎవ్రీథింగ్ అయితే షోరూమ్ వాళ్ళకి తెలుస్తాయి అనమాట. సో ఫస్ట్ థింగ్ వారంటీ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సెకండ్ థింగ్ ఇన్సూరెన్స్ కూడా ఏదైనా యాక్సిడెంట్ అయితే కూడా, అంటే ట్యూన్ చేయించిన తర్వాత మీరు ఏదైనా యాక్సిడెంట్ చేసుకుంటే కూడా అప్పుడు ఇన్సూరెన్స్ కూడా క్యాన్సిల్ అవుతుంది అనమాట. మీ ఇన్సూరెన్స్ అయితే క్యాన్సిల్ చేస్తారు. ఎందుకంటే వాడు సీదా అనేసేస్తాడు, దీనికి వచ్చే కార్కి వచ్చే పవర్ కంటే మీరు పవర్ గెయిన్ చేసారు కాబట్టి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ అంటే రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి దీనికి మేము ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేయము, క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి ఇన్సూరెన్స్ కూడా రిజెక్ట్ చేస్తారనమాట. సో ఒకవేళ మీకు పవర్ గెయిన్ అయిన తర్వాత కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటే దానికి సమ్ అదర్ మెథడ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ పోతుంది, వారంటీ పోతుంది మీ కార్కి. అంటే బేసిక్గా కొత్త కార్లు కొని చాలామంది చేపిస్తారు, వాళ్ళ కోసం చెప్తున్నా. వారంటీ పీరియడ్ అయిపోయిన తర్వాత మీరు చేయించుకుంటే అది మీ ఇష్టం. tuning అనేది అందరూ ఎలా చూస్తారు అని చెప్పి అంటే ఒక ఫన్ థింగ్ లాగా చూస్తారు. అంటే స్పీడ్కి వెళ్ళడం, పాప్స్ అండ్ బ్యాంక్స్ చేయడం అండ్ ఎంజాయ్ చేయడం, ఇదే మాత్రమే చూస్తుంటారు. బట్ ఇన్ రియల్ లైఫ్లో మీరు ట్యూన్ చేయించిన తర్వాత మీ కార్ మీ కంట్రోల్ ఉండదు. సో ఎంతవరకు ఉంటుందని చెప్పేసి అంటే సపోజ్ ఇప్పుడు మన కార్ తీసుకోం, ఇది ఒక 100 HP produce చేస్తుంది. ఈ బండిని నువ్వు ఎంత స్పీడ్గా లాంచ్ చేసినా సరే స్టార్టింగ్లో మీకు అంటే అగ్రెసివ్గా లాంచ్ చేస్తే వీల్ స్పిన్ ఉంటుంది. బట్ ఎంత హయ్యర్ ఆర్పిఎం వెళ్ళినా కూడా వీల్ అనేది ఓవర్ స్పిన్ కాదనమాట. అంటే ట్రాక్షన్ కంట్రోల్ లూజ్ కావడం అంటారు, ఓవర్గా స్పిన్ కావడం అట్లాంటిది అయితే కాదు. బట్ ఎప్పుడైతే మీరు దీన్ని 100 HP ఉన్నదాన్ని 150 అట్లా హయ్యర్ పవర్ గెయిన్ చేస్తున్నారో, ఏదైతే ట్యూన్స్ అవన్నీ చేస్తున్నారో, అప్పుడు హయ్యర్ ఆర్పిఎంలో వెళ్ళినప్పుడు మీ వీల్ అనేది ఓవర్గా స్పిన్ అవ్వడం వల్ల మీ ట్రాక్షన్ కూడా తప్పుతుంది అనమాట. సో నేను రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసిన ఈ మీరైతే చూస్తూనే ఉంటారు అన్ని వీడియోస్ మనం చూసారు, మనం ట్యూన్ కార్స్ ఎట్లయితే నడిపినా ఏం కదా అనేది. సో ఆల్మోస్ట్ అన్ని కార్స్లో చూసినా ఒకవేళ ట్రాక్షన్ కంట్రోల్ ఉందంటే ఓకే, మీ కార్లో ట్రాక్షన్ కంట్రోల్ ఫీచర్ లేకపోతే మాత్రం అదైతే మీకు ఏదైతే మీరు బిహెచ్పి గెయిన్ అవుతారో దానివల్ల కొంచెం మీ కార్ అయితే ట్రాక్షన్ అయితే లూజ్ అవుతుంటారు అనమాట, అంటే హయ్యర్ ఆర్పిఎమ్స్లో. సో tuning అనేది ఓవర్ చేయించుకోవాలని చెప్పేసి అంటే ఇప్పుడు ఈ కార్ ఉంది ఇప్పుడు నా దగ్గర, నేను దీన్ని ట్యూన్ చేయించాను అనుకోండి, నేను వాడతా, మా బ్రదర్ వాడతాడు, మా పేరెంట్స్ అయితే ఈ కార్ వాడారు, అంటే చుట్టాలు రిలేటివ్స్ ఎవరైనా అడిగినా కూడా మోస్ట్లీ నేనైతే ఈ కార్ ఎవరికి ఇవ్వాలి ఇప్పటివరకు, ఐదర్ మెకానిక్స్ అయి ఉండొచ్చు, లేకుంటే మేము అయి ఉండొచ్చు, నేను మా బ్రదర్ అయి ఉండొచ్చు, మేమే వాడతాం, ఓవర్ డ్రైవ్ చేయరు. సో ఇట్లా అంటే మీరు మీ ట్యూన్డ్ కార్ అయితే మీ కంట్రోల్లో ఉంటుంది, నేను మాత్రమే యూజ్ చేస్తా అని మీరు పక్కాగా షూర్గా ఉన్నప్పుడే tuning అనేది చేయించుకోండి. ఎందుకంటే మీకు తెలుసు మీ కార్ ఎట్లా పర్ఫామ్ అవుతుంది, ఏ టైంలో ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏం కదా అనేది. బట్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ చేతులకి మీరు కార్ ఇచ్చేసిన అనుకోండి, చెప్పలేము ఎవరు ఏ టైంలో ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది. సమ్ ఏదో రేర్ ట్రాఫిక్ అయి ఉండొచ్చు, ఆన్ కమింగ్ ట్రాఫిక్ అయి ఉండొచ్చు, ఎవరైనా మీదికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ప్యానిక్ అయిపోయి బై మిస్టేక్ మీరు కొంచెం థ్రాట్ ఎక్కువ దొక్కినా వీల్ స్పిన్ అనేది అయితేనే ఉంటుంది. అంటే కార్ హయ్యర్ ఆర్పిఎంలో వెళ్ళినప్పుడు వీల్ స్పిన్ అవ్వడం వల్ల ఆబ్వియస్లీ కంట్రోల్ పోతూనే ఉంటుంది. మీ స్టీరింగ్ కట్టి పట్టుకోవాలి, చాలా అంటే చాలా అలర్ట్ ఉండాలన్నమాట. సో tuning చేయించిన తర్వాత నీ బండి నీ కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసి అంటున్నా బేసిక్గా. అండ్ ట్యూన్ చేయించడం అనేది నీ ఎవ్రీ టైం నువ్వు కార్ తీసిన ప్రతి సెకండ్ నీ మైండ్లో ఉండాలి, ఇది ట్యూన్డ్ కార్, నా కార్ కొంచెం పర్ఫార్మెన్స్ ఎక్కువ ఇస్తుంది అండ్ నేను చాలా కేర్ఫుల్గా నడపాలని చెప్పేసి మీ మైండ్లో ఉండాలి. అది మాత్రమే కాకుండా ట్యూన్ చేయించిన తర్వాత మీరు ఖచ్చితంగా టైర్ సైజ్ ఇదంతా కూడా చేంజ్ చేయాలన్నమాట. బ్రాడర్ సెక్షన్ టైర్ మీరు తీసుకోవడం వల్ల ఏంటంటే హయ్యర్ ఆర్పిఎంలో అయినప్పుడు ఈ వీల్ స్పిన్ ఏదైతే అవుతుందో అప్పుడు కూడా గ్రిప్ అనేది ప్రాపర్ ఉంటుంది అనమాట. సో అది కూడా చేయించుకోవాలి. ఇది మాత్రమే కాకుండా మీరు చాలా అంటే చాలా టేక్ కేర్ చేయాలి మీ కార్ని. సో ఆబ్వియస్లీ మీరు పర్ఫార్మెన్స్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు టైం టు టైం సర్వీస్ చేయాలి అండ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు ఇగ్నోర్ చేయడానికి ఉండదు. మస్తు పైసలు పడి ఉండాలి మీ దగ్గర కారు ట్యూన్ చేయించి ఇట్లా నడుపుకోవాలని చెప్పి అంటే, ఎందుకంటే మీకు ఏదైనా యాక్సిడెంట్ అయితే మీకు ఇన్సూరెన్స్ వస్తలేదు, ఏదైనా పార్ట్ ఖరాబ్ అయితే మీకు వారంటీ కూడా వస్తలేదు. ఈ tuning చేయించిన తర్వాత చాలా వరకు మీ కార్ అనేది ఫస్ట్ థింగ్ రిలయబిలిటీ అయితే పోతుంది, పక్కా చెప్తున్నా. ఇప్పుడు ఈ టాపిక్ తీసుకొని కూడా చాలామంది కాంట్రవర్సీ చేయడానికి ట్రై చేస్తుంటారు. So I can say suppose ఒక కార్ ఒక 3 lakh 4 lakh kilometres తిరుగుతా అని చెప్పి షోరూమ్ అన్నాడు అనుకోండి, ట్యూన్ చేయించిన కార్ ఒక 1,50,000 2 lakhs కిలోమీటర్స్కు మ్యాక్స్గా ప్రాపర్గా నడవగలుగుతుంది. దాని తర్వాత అయితే ఖచ్చితంగా టర్బో ఇష్యూస్, ఇంటర్కూలర్ ఇష్యూస్, లేకుంటే ఇంజన్లో ఏవో some or the other part అయితే మీకు ఖచ్చితంగా వేరొకటి అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీరు హయ్యర్ బిహెచ్పి గెయిన్ చేస్తున్నారు, లోపల హీట్ ఫ్రిక్షన్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి లోపల వేరొకటి అయ్యే పార్ట్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అండ్ ఇంకోటి ఏంటని చెప్పి అంటే రిలయబిలిటీ ఇంకోటి ఎట్లా తగ్గుతుంది అని చెప్పి అంటే, అండ్ బేసిక్గా ఈ tuning అనేది మన భాషలో చెప్పాలంటే నువ్వు ఎంత తిండి పెడితే అంత పని చేస్తావు అనమాట నీ ఇంజన్. అంటే తిండి ఇన్ the sense మీకు ఏమని చెప్పినా నేను ఇందాక, ఎయిర్ ఇంటేక్, నువ్వు ఎంత ఫుడ్ పెడతావు ఎయిర్ ఇంటేక్తో పాటు ఎగ్జాస్ట్ కూడా చేంజ్ చేయాలన్నమాట. ఎంత ఎక్కువ వర్క్ చేయించుకుంటే అంత ఎక్కువ వర్క్ చేస్తుంది. అండ్ ఇంకోటి డిసడ్వాంటేజ్ ఏందని చెప్పి అంటే tuning వల్ల చాలామంది కార్స్ కొన్న తర్వాత సమ్ కిలోమీటర్స్ మేబీ 30-40 thousand kilometres తిరగంగానే tuning అని చేపిస్తుంటారు. బట్ దానివల్ల మేజర్ డిసడ్వాంటేజ్ ఏందని చెప్పి అంటే, సో మీరు యంగ్ ఏజ్లో ఎక్కువ వర్క్ చేస్తే ఏమవుతుంది, కొంచెం ఏజ్ ఎక్కువ కాగానే మీకు నొప్పులు వస్తాయి, బేసిక్గా మీ హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో ఈడ కూడా tuning కూడా సేమ్ అట్లనే, మీరు కొత్త ఇంజన్ని అంటే మంచి యంగ్ ఏజ్ ఉన్న ఇంజన్ని మీరు తీసుకొని దానికి ఎక్కువ పొటెన్షియల్ దాని నుంచి బయటికి తీయాలని చెప్పేసి వాడుకుంటే తర్వాత రిలయబిలిటీ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే ఫ్యూచర్లో ఇంజన్కి సంబంధించిన ఇంజన్ లైఫ్ స్పాన్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ అన్నీ ఒక్కొక్కటి ఖరాబ్ అవడం స్టార్ట్ అయిపోతుంటాయి అనమాట. సో లాంగ్ టర్మ్లో మీకైతే అంత రిలయబుల్ అయితే ఉండదు వెహికల్. ఎందుకంటే ఎర్లియెస్ట్ ఏజ్లోనో అంటే యంగెస్ట్ ఏజ్ అనేది దానికి మనం ఎక్కువ వర్క్ అనేది ఇచ్చేసేసినాం. అప్పుడు ఫ్రిక్షన్ హీట్ ఎక్కువ ఉండడం వల్ల లోపల ఇంటర్నల్ పార్ట్స్ అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో అది కూడా దాన్ని కూడా మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. అండ్ అది మాత్రమే కాకుండా టైం టు టైం మీరు సర్వీస్ చేపిస్తూ ఉండాలి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మీరైతే నెగ్లెక్ట్ చేయొద్దు. ఆల్వేస్ మీ కాన్సన్ట్రేషన్ కూడా మీ కార్ పైన ఉంటూ ఉండాలి. అంటే ఎంత నడుస్తుంది, ఏం కథ, ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా లేదా అనేది కూడా మీ డ్రైవింగ్లో తెలిసిపోతూ ఉంటుంది మీకైతే. ఆబ్వియస్లీ ట్యూన్ చేసిన వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నా. బట్ ఒకవేళ సో అది కూడా ఒక పాయింట్ అనమాట. మీరు ఎప్పుడు మీ కార్ని డయాగ్నోస్ మీ మైండ్తో కూడా డయాగ్నోస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎట్లయితుంది, ఏం నడుస్తుంది, ఏమైనా ఫ్లాస్ అనిపిస్తున్నా మీరు ఎప్పుడు ఆలోచించకుండా దాంతో కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట మీ కార్కి. అండ్ అది మాత్రమే కాకుండా ఈ స్టేజ్ 1, 2, 3 ఏవైతే ఉన్నాయో మనలో అయితే మాక్సిమం ప్రాబ్లమ్స్ అయితే రావు. బట్ 2, 3 ఈ స్టేజెస్ ఏవైతే ఉన్నాయో దీని తర్వాత నుంచి అయితే మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో మీరు చాలా వరకు కార్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీకు కార్స్ చూపిస్తారు, అంటే వాళ్ళ కార్స్ ట్యూన్ చేయించినవి చూపిస్తారు అండ్ ఎట్లా పర్ఫామ్ అవుతున్నాయి అనేది ఎవరైనా గుడ్ పార్ట్ చూపిస్తారు, బ్యాడ్ పార్ట్ ఎవరు చూపించాలని చెప్పేసి అనుకోరు. బట్ దాని గురించి తెలియాలి కాబట్టి మీకు చెప్తున్నా నేను. సో ఏవైతే కార్స్ కాంపోనెంట్స్ అన్ని చేంజ్ చేసినవి ఉంటాయో ఖచ్చితంగా మీ కార్ అయితే ట్రబుల్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో నేను లైవ్లో కూడా చూసిన, చాలాసార్లు చాలాసార్లు చూసిన, బట్ ఇవన్నీ అయితే మేము కంటెంట్ షో చేయలేకపోతాము. ఎందుకంటే ఎవరికైనా బ్యాడ్ థింగ్ ఎవరు చూపించుకోవాలని చెప్పేసి ఉంటుంది చెప్పండి. సో ఎందుకు చెప్తున్నా ఈ పాయింట్ కూడా నేను ఇప్పుడు అని చెప్పేసి అంటే, లాస్ట్ టైం రీసెంట్గా నేను tuning పైన వీడియో చేసిన, చాలామంది నాకు కాల్స్ కూడా చేసి చుట్టాలు ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి మంచిగా చెప్పినా మంచిగా చేసినా అని చెప్పి అన్నారు. బట్ ఈ పాయింట్ కూడా చెప్పడం ఇంపార్టెంట్, ఎందుకంటే బ్రో నువ్వు మస్తు చెప్పినావు, నేను నిన్ను చూసి ఇన్స్పైర్ అయినా, నా కార్ కూడా తీసుకొని నేను tuning చేయించుకుంటా అని చెప్పేసి చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా నన్ను కలిసినప్పుడు అంటుంటారు అనమాట, బ్రో నేను కూడా tuning చేపిస్తా అది అని చెప్పేసి. సో మనం చెప్పిన మాటకి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. నేను tuning గురించి చెప్పినప్పుడు చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు. సో ఇది కూడా చెప్పాలి నేను, అంటే గుడ్ పార్ట్ చెప్పిన, అంటే ఫ్రంట్ సైడ్ చెప్పిన బ్యాక్ సైడ్ ఏమవుతుంది అనేది కూడా చెప్పాలని చెప్పేసి ఈ టాపిక్ అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట మీ అందరితోటి. సో యా, చాలా కేర్ఫుల్ ఉండాలి, మీ ఇంజన్స్కి ప్రాబ్లమే, మీకు కూడా ప్రాబ్లమే. ఇదైతే నాకు అడిగితే మాత్రం tuning చేయించుకోవాలా వద్దా అని చెప్పి అంటే సీదా నేనైతే నో అనే చెప్తా. ఎందుకంటే అడ్వాంటేజెస్ కంటే డిసడ్వాంటేజెస్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయింది ఇందాక, ఈ tuning చేయించినప్పుడు మీరు ఏదైతే ట్యూన్ చేపిస్తారో అండ్ పర్ఫార్మెన్స్ మోడ్ చేస్తారో ఇవన్నీ కూడా మీకు మాత్రమే, అంటే చేయించుకున్నప్పుడు మీరు మాత్రమే ఎంజాయ్ చేస్తారు. ఆఫ్టర్ కొన్ని ఇయర్స్ తర్వాతనో ఎప్పుడో మీకు బోర్ కొట్టేసి కార్ అమ్మాల్సిన టైం వస్తే అప్పుడు బయ్యర్ మాత్రం అవన్నీ క్యాలిక్యులేట్ చేయడు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ వాడు ఇంకా వాల్యూ తక్కువ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మంచిగా ఉన్న కార్ నేను రిలయబిలిటీ తక్కువ చేసినావు, ఇంకొంచెం ఎక్కువ రఫ్గా యూజ్ చేసినావు అని చెప్పేసి ప్రైస్ తక్కువ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. రీసెంట్గా కూడా ఒక కార్ అయితే నేను రీసెంట్గా చూసిన, Almost all 5.5 lakhs worth modification చేసిరు. ఆ కార్ ఇప్పుడు సేల్కి పెడితే పోలోనే 10 lakhs అంటే కూడా ఎవరు కొనట్లేరు. మంచిగా ఉంది కార్, కండిషన్ బాగుంది, మోడిఫికేషన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. బట్ 5 lakhs rupees owner ఏదైతే స్పెండ్ చేసిండో పర్ఫార్మెన్స్ మోడ్స్ పైన, కాస్మెటిక్స్ పైన, ఎస్థెటిక్స్ కోసం ఇవన్నీ కూడా చేసిండో అవన్నీ బయ్యర్ మాత్రం చూడడు అనమాట. వానికి అసలు అవసరం కూడా లేదు. సో ఫైనాన్షియల్గా కూడా చాలా వరకు ఇంపాక్ట్ అవుతుంది అనమాట ఎప్పుడైతే మీరు కార్ సేల్ చేయాలనుకుంటారో అప్పుడు. అండ్ ఈ ట్యూన్డ్ కార్ మీరు ఫ్యామిలీకి వాడతా, నా ఫ్యామిలీని తీసుకొని బయటికి వెళ్తా అని చెప్పేసి అనుకుంటే మాత్రం అసలు పెట్టుకోకండి. బ్రో ఇది నా ఫస్ట్ కారు, నేను నా అంటే లాంగ్ టర్మ్ కోసం పెట్టుకోవాలనుకుంటున్నా, ఒక 10-15 years పెట్టుకోవాలనుకుంటున్నా, లేదంటే నా ఫ్యామిలీ కూడా ఇదే కార్ వాడతా అని చెప్పేసి అంటే అసలు చేయించుకోకండి ట్యూన్ ఇవంతా కూడా. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మీ రిలయబిలిటీ తగ్గిపోతుంది అండ్ ఎక్కడ కార్ అయిపోతుందని చెప్పలేము. ఎందుకంటే ఖచ్చితంగా అయిపోతుందని చెప్తలేను, బట్ ట్రబుల్స్ వచ్చే ఛాన్సెస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అండ్ అది మాత్రమే కాకుండా మీకు అంటే పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వు ఒక్కనే వాడితే ఓకే, బట్ ఫ్యామిలీ కూడా అలానే తీసుకొని వెళ్తా అని చెప్పి అంటే ఎప్పుడేమవుతుందని చెప్పలేము. సో యా, ఒక స్పేర్ కార్ ఉంది. ఇప్పుడు సపోజ్ ఈ కార్ ఉంది మా దగ్గర, ఇంకో ఫ్యామిలీ కార్ కూడా ఉంది. ఆ కార్లో ఫ్యామిలీ అందరం తీసుకొని వెళ్తాం. దీంట్లో మ్యాక్సిమం 99% అయితే ఫ్యామిలీ వేసుకొని తిరిగా, ఫ్రెండ్స్ తోటి నేను మాత్రమే తిరుగుతా. అది కూడా చాలా అంటే చాలా రేర్గా ఈ కార్ నేను తీస్తా అని నాకు తెలుసు. అంటే ఇప్పటివరకు పర్ఫార్మెన్స్ మోడ్స్ ఏం లేవు, బట్ రేపు చేయించిన తర్వాత కూడా ఇది డైలీ లైఫ్ కార్ అయితే కాదనమాట. సో డైలీ లైఫ్లో మీరు పర్ఫార్మెన్స్ కార్ వేసుకొని తిరుగుతా అంటే అది చాలా డేంజరస్ అండ్ అన్సేఫ్ అని అయితే చెప్తాను నేనైతే. మంచి జర్మన్ కార్ కొన్నా బ్రో నేను, మంచి సేఫ్ ఉంటుంది, నేను tuning చేయించుకుంటా, నాకు సేఫ్ అనే ఉంటా అని చెప్పేసి అనుకుంటే బ్రో నువ్వు సేఫ్ ఉంటావేమో, బట్ నీ కార్ బై మిస్టేక్ కూడా ఏదైనా ఇంపాక్ట్ ఏదైనా అయినప్పుడు కూడా సో నీకు డేంజరసే, ఆపోజిట్ వచ్చే రోడ్ పైన వేరే వాళ్ళకి కూడా ప్రాబ్లమే ఈ tuning చేయించిన కార్ రోడ్ మీద తిప్పడం చేయడం వల్ల. అండ్ నీకు ఫైనాన్షియల్గా కూడా నీకు ప్రాబ్లమే ఇస్తుంది, నీ ఫ్యామిలీ కూడా ఒకవేళ నువ్వు వేసుకొని తిరగాలని చెప్పేసి అంటే అన్సేఫే. సో ఇవి చాలా థింగ్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ tuning వేయడం వల్ల అడ్వాంటేజెస్ అనేది మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ ఎవరైతే నాకు బ్రో ఇది నా స్పేర్ కార్, ఇది నేను డైలీ వాడా, నేను ఎప్పుడైతే ఫన్, నేను ఎప్పుడైతే ఎంజాయ్ చేయాలనుకుంటా అప్పుడు మాత్రమే తీస్తా, వీకెండ్ స్టార్ట్ అట్లా ఎప్పుడో ఒకసారి. బట్ ఉన్నప్పుడు మాత్రం మస్తు ఎంజాయ్ చేయాలనుకుంటా అంటే స్టేజ్ 1, 2, 3 ఇష్టం వచ్చింది ఏదైనా చేయించుకో బ్రో. అండ్ ట్రాక్స్ పైన వెళ్ళి పర్ఫామ్ చేయండి. ఈ tuning ఇదంతా కూడా ఒక స్పోర్ట్కి సంబంధించిన థింగ్ అనమాట. సో డైలీ లైఫ్లో యూజ్ చేసే థింగ్ కాదు. ఎవరైతే కార్ రేసింగ్ ఇవన్నిట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇది సూటబుల్ అని చెప్పి చెప్తా. సో బేసిక్గా రేసింగ్ అనేది one of the dangerous sport in the world అనమాట. అది డైలీ లైఫ్లో మన ఇండియన్ రోడ్స్ పైన అయితే అన్సేఫ్ అనే చెప్తాను నేనైతే. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ కొంతమంది జడ్జ్ చేసేస్తారు, వీడియో అందరూ పూర్వంలోకి ఇవన్నీ చెప్తున్నా అని చెప్పేసి. ఎందుకంటే నేను మాత్రమే చెప్తున్నా, ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా చెప్పాడు, అంటే మాక్సిమం చెప్పారు. సో చెప్పినో లేదో అప్పటివరకు అయితే నాకు ఏ వీడియో కూడా కనిపించలేదు, ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పేసి అయితే చెప్పినట్టయితే నాకు ఏం అనిపించలేదు. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎస్పెషల్గా tuning అనేది ఇట్లా వర్క్ చేస్తానని చెప్పిన, బట్ అది చేయించుకోవాలి వద్దా అనేది కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోకి ఏం ప్రిపేర్ అయ్యి రాలేదన్నమాట. అంటే ఇట్లా చెప్పాలి ఇట్లా చెప్పొద్దు అని చెప్పేసి అట్లాంటిది ఏం ప్రిపేర్ అయ్యి రాలేదు. బేసిక్గా మైండ్లో వచ్చింది చెప్పేస్తున్నా అంతే. సో లాస్ట్ టైం tuning పైన వీడియో చేసినప్పటి నుంచి నా మైండ్లో ఉందన్నమాట, అరే దీనివల్ల ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉంటాయి అనేది కూడా మనం షేర్ చేసుకోవాలి, చెప్పాలి అందరికీ అని చెప్పేసి అనుకున్నా. బట్ అప్పటి నుంచి ట్రై చేస్తున్నా కానీ నాకైతే ఎప్పుడు వీలు కాలే అనమాట. కొంచెం బిజీ ఉన్నా, వేరే వేరే పనులలో బిజీ ఉండిపోయి చేయలేకపోయినా. మళ్ళీ ఈరోజు మళ్ళీ గుర్తొచ్చింది, చలో ఇక నెగ్లెక్ట్ చేయొద్దు, ఫస్ట్ పోయి మనం వీడియో చేసేద్దామని చెప్పేసి సో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
చలో దాన్ని ఎట్లా అనిపించింది వీడియో అనేది కింద కమెంట్స్లో చెప్పండి. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎస్పెషల్లీ ఎవడైతే ఆ ఫ్రెండ్ గాడు ఉంటాడు కదా, అరే నేను కూడా కారు కొంటున్నా, నేను కూడా tuning చేపిస్తాను అని చెప్పేసి వానికి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎలాంటి కంటెంట్ పైన ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కావాలనేది కింద కమెంట్స్ చెప్పండి. చలో then meet on next video, bye bye. And guys ఇంకో విషయం, ఒకవేళ మీకు ఆల్కహాల్ డ్రింక్ చేసే అలవాటు ఉంటే మానేసుకోండి. ఐదర్ అదన్నా మానేసుకోండి, లేకుంటే కార్ అయినా ట్యూన్ చేయించుకొని మానుకోండి. ఎందుకంటే నార్మల్గానే ఆల్కహాల్ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేసిన టైంలో యాక్సిడెంట్స్ అయితేనే ఉంటాం, మనం చూస్తూనే ఉంటాం. బట్ ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా మీరు అలర్ట్ ఉండాలన్నమాట. మీ నెగ్లిజెన్సే మీ లైఫ్ అనేది స్పాయిల్ చేస్తుంది, మీ లైఫ్ని ఖతం చేస్తుంది. Be careful guys and enjoy చేయండి. ట్యూన్ చేస్తే వీక్లీ వన్స్ తీయండి, మంచిగా ఎంజాయ్ చేయండి. బట్ డైలీ లైఫ్లో తీయకండి. డ్రింక్ అలాంటిది ఏమైనా చేసినప్పుడు అయితే కార్ అయితే తీయకండి. సో యా.